Hello మరియు నమస్కారం అందరికీ, నేను dr megha chaturvedi. ఈ రోజు నేను మీ psoriasis సమస్యను పరిష్కరించడానికి వచ్చాను. ఎందుకంటే పెరుగుతున్న ఉష్ణోగ్రతతో మన చెమట పెరగడం ప్రారంభమవుతుంది మరియు అది ఎక్కువగా బయటకు వస్తుంది. అలాంటి పరిస్థితిలో దురద పెరిగి మనం psoriasis ప్రదేశాలను గోకుతూ ఉంటాము. దీనివల్ల రక్తస్రావం కూడా అవుతుంది. మరియు నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను, ఎప్పుడైనా psoriasis రోగి ఈ సమస్యను తప్పక ఎదుర్కోవలసి ఉంటారు. ఎందుకంటే వారికి చాలా తీవ్రమైన దురద ఉంటుంది. దానివల్ల పొడితనం ఏర్పడుతుంది. దీనివల్ల వారు గోకుతారు మరియు రక్తస్రావం సృష్టిస్తారు. మరి మీరు దీన్ని ఎలా నివారించగలరు మరియు పరిష్కారం ఏమిటి? సరే, మొదటి విషయం ఏమిటంటే మీరు ఆర్ద్రీకరణను స్థిరంగా ఉంచాలి. మీరు ఎంత హైడ్రేషన్ ఉంచుతారో, అంటే మీరు ఎంత నీరు త్రాగుతారో, దాహం వేసినా లేకపోయినా బహిరంగంగా నీళ్లు తాగాలి. మీరు రోజుకు 10 నుండి 12 గ్లాసుల నీరు తాగాలి. మరియు లోపల నుంచి కూడా హైడ్రేషన్ను ఉంచండి. మీరు పైనుంచి కూడా హైడ్రేషన్ ఉంచుకోవాలి. హైడ్రేషన్ను ఉంచడానికి ఇప్పుడు ఏమి అవసరం? వేడి నీటిని వాడకూడదు. చల్లటి నీటిని ఉపయోగించకూడదు మరియు చాలా కూడా ఉండకూడదు. దాని ఉష్ణోగ్రత 37 డిగ్రీల సెల్సియస్ లేదా 38 డిగ్రీల సెల్సియస్ ఉండాలి. దానితో పాటు మీరు స్నానం చేసేటప్పుడు psoriasis అనుకూలమైన బాడీ వాష్లు లేదా సబ్బులను వాడటం మేలు. అంటే ఇది మీ చర్మం పొడిగా మారకూడదు మరియు మీ పాచెస్ని లాగకూడదు. పాచెస్ లాగబడినప్పుడు మాత్రమే అప్పుడు అది దురద మరియు నొప్పిని కలిగిస్తుంది. మీరు గీరుకుంటారు మరియు రక్తస్రావం అవుతుంది. కాబట్టి మీరు కోరుకుంటే సియా యొక్క బాడీ వాష్ ఉపయోగించవచ్చు. ఇది psoriasis రోగి చర్మం యొక్క సంరక్షణను దృష్టిలో ఉంచుకొని తయారు చేయబడింది. పొడిబారడం, పొట్టు తీయడం అన్ని కంట్రోల్ అవుతాయి. పాచెస్ లాగకపోతే, దురద రాకపోతే అప్పుడు రక్తస్రావం ఉండదు. అప్పుడు మీరు స్నానం చేసేటప్పుడు కాటన్ గుడ్డ లేదా టవల్తో బాగా తుడిచేయండి. మీకు కాటన్ వాడాలి, మీ చర్మంపై చాలా గట్టిగా రుద్దకూడదు. దాన్ని ఎక్కువగా స్క్రాచ్ చేయవద్దు. మీరు కోరుకుంటే కొబ్బరి నూనెను కొబ్బరి నూనెతో కలిపి మీ శరీరంపై రాసుకోవచ్చు, దానివల్ల అది తేమగా ఉండిపోతుంది. మరియు మనం జియా యొక్క body lotion, psoriasis body lotion ను అప్లై చేసినప్పుడు అది చాలా సేపు ఉంటుంది. ఇది మీ చర్మాన్ని 78 గంటలు లేదా 8 గంటల కంటే ఎక్కువ సమయం తేమగా ఉంచుతుంది. అది పగిలిపోనివ్వదు, ఎండిపోనివ్వదు, దురద లేకపోతే రక్తస్రావం జరగదు. కాబట్టి మీరు దీన్ని ఒక ప్రాధాన్యతగా పరిగణించవచ్చు, ఒక ట్రయల్ ఇవ్వవచ్చు. లేదంటే నేను చెప్పినట్లు కొబ్బరి నూనెను కొబ్బరి నూనెతో కలిపి మీ శరీరాన్ని తడిగా ఉంచుకోండి. మీరు చికిత్స సమయంలో ఉపయోగించే ఏవైనా థెరప్యూటిక్ క్రీములు ఉంటే అవి మీరు వాడుతూనే ఉండండి. చెమట పులుసు కాకుండా ఉండేలా కొన్ని విషయాలను గుర్తుంచుకోండి. చెమట వస్తుంటే దాన్ని తుడిచేయండి. ఎందుకంటే చెమట చికాకును పెంచుతుంది మరియు చికాకు ఎక్కువైనప్పుడు మీరు బోర్లు పెడతారు మరియు అప్పుడు రక్తస్రావం అవుతుంది. కాబట్టి చెమట మీ శరీరంపై చాలాసేపు ఉండనివ్వకండి. కాబట్టి చెమటను తుడిచివేయండి లేదా ఎండబెట్టండి. చాలా ఎసి వాడకండి, ఎందుకంటే ఎసిలో గాని చాలా చల్లని వాతావరణంలో గాని ఉండటం చర్మాన్ని పొడిగా మార్చుతుంది.
కాబట్టి గదిలో హ్యూమిడిఫైయర్లను వాడండి మరియు ఏసీ వాడకం తగ్గించండి. అలాగే మీ చర్మం తేమగా ఉండేలా చూడండి. మరియు హ్యూమిడిఫైయర్ నుండి ఆవిర్లు తరచుగా ఏర్పడుతూ ఉంటాయి, దీనివల్ల చర్మం పొడిగా మారదు. ఎప్పుడు చర్మం పొడిబారడాన్ని పెంచే కొన్ని విషయాలు ఉన్నాయి. ఉదాహరణకు మీ లివర్ బాగా పనిచేయాలి. లివర్ స్థాయి పెరిగితే దురద కూడా పెరుగుతుంది. దురద పెరిగితే రక్తపు చిమ్మట రావచ్చు. మీరు దాన్ని గీరుకుంటే మీ కాలేయం బాగా పనిచేయాలి. దాని విలువలు సరైన మోతాదులో ఉండాలి. బిలిరుబిన్, SGOT, SGPT సాధారణ మోతాదులో ఉండాలి. ఇనుము తక్కువగా ఉంటే మీరు ఇనుమును పూర్తి చేయాలి. ఐరన్ తక్కువగా ఉంటే దురద పెరుగుతుంది. ఇలాంటి వాటిని తరచూ పరీక్షించుకుంటూ ఉండండి. దీనివల్ల దురద పెరగకుండా ఉండాలి. ఈ విలువల లోపం వల్ల దురద పెరగకూడదు. తర్వాత మీరు చాలా ఎక్కువ స్పైసీ పదార్థాలు తినకూడదు అని జాగ్రత్త ఉండాలి. మనం స్పైసీ ఫుడ్ చాలా తిన్నప్పుడు సాధారణ శరీరంలో దురద మరియు మంట ఏర్పడతాయి. కాబట్టి ఇది psoriasis రోగికి మరింత సమస్యలను ఇస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి మీరు psoriasis ను ప్రేరేపించి అలాంటి వాటిని తినడం నివారించాలి. స్పైసీ జంక్ ఫుడ్ లేదా నాన్ వెజిటేరియన్ ఫుడ్. ఏ విషయాలు psoriasis లేదా దురదను ప్రేరేపిస్తాయో మీరు మీరే గమనించాలి. ఉదాహరణకు కాఫీ లేదా కెఫిన్ సేవనం దురదను కలిగిస్తుంది. కాబట్టి మీరు దానిని విస్మరించాలి. మీరు దాన్ని తాగకూడదు లేదా వాడకూడదు. ఎప్పుడు గోకడం విషయానికి వస్తుంది. మీరు గోకడం ఎంత ఎక్కువగా నియంత్రిస్తారో మీ psoriasis చర్మం అంత ఎక్కువగా రక్షించబడుతుంది. మీరు స్క్రాచ్ చేయకుండా లేదా దురద పెట్టకుండా నియంత్రించగలిగితే అది చాలా మంచిది. మీరు ఎంత ఎక్కువగా గోరుకుంటారో మీ చర్మంకు అంత ఎక్కువ హాని చేయవచ్చు. వేసవిలో అతిగా సూర్యరశ్మికి గురికావద్దు. అనవసరంగా ఎండలో ప్రయాణం చేయవద్దు. ఎండలో కూర్చోవద్దు. ఈ విషయాలను పాటిస్తూ మీ చర్మం పొడిబారకుండా ఉంచవచ్చు. మీ చర్మం పొడిబారకుండా తేమగా మరియు హైడ్రేటెడ్గా ఉంటే మరియు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీకు దురద తక్కువ ఉంటుంది. మీకు తక్కువ దురద ఉంటే స్పష్టంగా మీరు గోకడం లేదా రక్తం పడటం చేయరు. చివరికి ఇది మీరు పొందుతున్న చికిత్సపై ఆధారపడి ఉంటుంది. మీ చికిత్సలో దురదను నియంత్రించే ఒక మందు ఉండాలి. మీ చికిత్సలో దురదను నియంత్రించే ఒక ఔషధం ఉండాలి. కాబట్టి మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో మరియు ఆ ట్రీట్మెంట్ మీకు సరిపోతుందో లేదో మీరు నిర్ణయించుకోండి. ఎప్పుడు ఏ విషయాలు మీకు అలెర్జీలు లేదా దురదను కలిగించేవో అనేది ఒక విషయం. దానికోసం మీరు సమగ్ర అలర్జీ పరీక్ష చేయించుకోవచ్చు. మీకు కొన్ని నిర్దిష్ట విషయాలకు అలెర్జీ ఉంటే అప్పుడు ఆ రిపోర్ట్లు వచ్చాక మీరు ఆ విషయాలను పట్టించుకోకూడదు. మీరు వాటి బహిర్గతం తగ్గించవచ్చు. మీ దురద పెరగకుండా ఉండటానికి మీరు వాటి సేవను ఆపివేయవచ్చు. చివరగా మీరు జియా ఉత్పత్తితో మీ psoriasis చర్మం యొక్క సంరక్షణ చేసుకోవచ్చు. బాడీ వాష్, షాంపూ, లోషన్ వాడండి. దీనివల్ల మీ చర్మం పొడిబారకుండా ఉంటుంది, రక్షితంగా ఉంటుంది మరియు హాని చెందకుండా ఉంటుంది. మరియు మీరు దాన్ని పదే పదే గోక్కుని రక్తం రావద్దు. ఒకవేళ మీరు దానిని ఉంచుకోలేకపోతే క్రింద ఇచ్చిన నంబర్పై నా టీంని సంప్రదించండి మరియు మీ psoriasis ను పూర్తి చేయండి. ధన్యవాదాలు.